Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఈరోజు ఎన్నో పోషకాలతో నిండిన ఒక స్పెషల్ జ్యూస్ని మీకు చూపించబోతున్నాను. అదే wheat grass juice. Blood తక్కువగా ఉన్నవారు గనక ఈ జ్యూస్ని తాగినట్లయితే బ్లడ్ బాగా పెరుగుతుంది. ఈ వీట్ గ్రాస్ని మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా పెంచవచ్చో మన వీడియోలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమలను తీసుకుని ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసిన తరువాత అందులో కొంచెం వాటర్ పోసి ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు నాననివ్వండి. పన్నెండు గంటల తరువాత చూడండి ఎంత బాగా నానిపోయాయో. తరువాత అందులోని వాటర్ మొత్తం తీసేయండి. తరువాత ఒక తడి కాటన్ క్లాత్ను తీసుకుని అందులో ఈ నానిన గోధుమలను వేసుకోండి. ఈ గోధుమలను మొత్తం అందులో వేసిన తరువాత ఈ క్లాత్ను ఫోల్డ్ చేసి గట్టిగా ముడివేసుకోండి. ఈ విధంగా ముడివేసిన తరువాత దీనిని ఒక బౌల్లో పెట్టి ఒక రోజు పాటు అలా పక్కన ఉంచేసేయండి. ఒక రోజు తరువాత చూసినట్లయితే చూడండి మొలకలు ఎంత బాగా వచ్చాయో. గోధుమలను నానబెట్టిన తరువాత ఇలా క్లాత్లో కట్టకుండా కూడా డైరెక్ట్గా మనం మట్టిలో వేసేయవచ్చు. తరువాత ఈ గోధుమలను క్లాత్ నుంచి సపరేట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం గోధుమలను ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. తరువాత మట్టిని వేయడం కోసం హోల్స్ ఉన్న ట్రేని కానీ హోల్స్ ఉన్న ప్లేట్ని కానీ తీసుకోండి. ఇది వచ్చేసి మట్టి కోకోపీట్ రెండింటి మిశ్రమం. గోధుమ గడ్డిని పెంచే టూ మెథడ్స్ మీకు నేను చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ మెథడ్. ప్లేట్లో మట్టిని పోసిన తరువాత ఈ గోధుమ మొలకలను మట్టిపైన ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఈ గోధుమలను దగ్గర దగ్గరగా గ్యాప్ లేకుండా కూడా వేసుకోవచ్చు. అలా వేసినట్లయితే పొదలాగా వస్తాయి. తరువాత ఈ గోధుమల పైన మట్టిని పలుచగా చల్లుకొని నీటిని కూడా చల్లుకోవాలి. ఇది వచ్చేసి సెకండ్ మెథడ్. దీనికోసం హోల్స్ ఉన్న ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక తడిపిన కాటన్ క్లాత్ను పెట్టాలి. తరువాత క్లాత్ మీద ఈ గోధుమలను వేసుకోవాలి. ఈ క్లాత్ ఎప్పుడు తడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇంకా కొంచెం గోధుమలు మిగిలాయి కాబట్టి నేను ఈ విధంగా మట్టిలోనే వేసేస్తున్నాను. ఈ విధంగా అన్ని ట్రేలలో తడి ఉండేటట్లు నీటిని చల్లుకోవాలి. ఈ విధంగా నీటిని చల్లిన తరువాత వీటన్నింటినీ ఎండ తగిలే ప్లేస్లో పెట్టి ఒక కాటన్ క్లాత్తో, తడి కాటన్ క్లాత్తో కవర్ చేయాలి.
నెక్స్ట్ డే మనం చూసినట్లయితే ఈ విధంగా లైట్గా మొలకలు వచ్చాయి. సెకండ్ డేకి చూస్తే ఈ విధంగా గ్రో అయ్యాయి. వాటిపైన రోజుకి టూ త్రీ టైమ్స్ మనం నీటిని చల్లుతూ ఉండాలి. ఫోర్త్ డేకి చూస్తే ఈ విధంగా గ్రో అయ్యాయి. ఫిఫ్త్ డే నేను షూట్ చేయలేదు. సిక్స్త్ డే చూస్తే ఈ విధంగా గ్రో అయ్యింది. చూడండి, ఈ wheatgrass ఎంత త్వరగా గ్రో అయిపోయిందో. క్లాత్లో మనం వేసిన wheatgrass చూడండి, వేర్లు ఎంత బాగా బయటకు వచ్చాయో. ఇది వచ్చేసి డే సెవెన్. డే సెవెన్ కల్లా మనకి wheatgrass జ్యూస్కి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీనిని హార్వెస్ట్ చేయవచ్చు. వీట్ గ్రాస్ని సిజర్తో ఈ విధంగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవచ్చు. ఈ గ్రాస్ని వాటర్తో ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ గ్రాస్ని ఇంకా సన్న పీసెస్గా కట్ చేసైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే అలానే వేసేసి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే అలానే వేసేసాను. అందులో కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఈ జ్యూస్ని ఒక బౌల్లోకి వడపోసుకోవాలి. ఇలా వడపోసిన తరువాత ఈ జ్యూస్లో కొంచెం తేనెనైనా కలుపుకోవచ్చు, లేకపోతే అలానే తాగేయచ్చు. అంతేనండి, ఎన్నో పోషకాలతో నిండి ఉన్న ఈ wheatgrass juice మనకి రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ని మనం ఉదయం పరగడుపున తీసుకున్నట్లయితే ఇంకా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.